చాలా తక్కువ పెట్టుబడి పెట్టేటువంటి ఒక డిస్ట్రిబ్యూషన్ ఐడియాకి సంబంధించినటువంటి వీడియో. మనందరి ఇళ్లలో 2 కార్లు, 2 బైకులు, ఒక కారు, బైక్ ఇట్లా అందరికీ కూడా ఎట్టి పరిస్థితుల్లో 2 అనే వెహికల్స్ మనకు డెఫినెట్‌లీ ఉంటాయి. వీటికి పెట్రోల్, డీజిల్‌తో పాటుగా కంపల్సరీ ఇంజిన్ ఆయిల్ సంబంధించి కూడా మనం 2 మంత్స్‌కో, 3 మంత్స్‌కో మారుస్తూ ఉంటాం. కార్ అయినా, వెహికల్ అయినా, బైక్ అయినా ఏదైనా కూడా. సో, ఇలా దీనికి సంబంధించినటువంటి డిమాండ్ అనేది ఎక్కువగా ఉంటూ వస్తూ ఉంది కదా! సో, అందువల్ల ప్రతి 2, 3 నెలలకి వీటిని మనం మారుస్తాం కదా ఇంజిన్ ఆయిల్‌ని. అందువల్ల బయట మార్కెట్‌లో ఇంజిన్ ఆయిల్స్‌కి బాగా డిమాండ్ ఉంది. దీన్ని దృష్టిలో పెట్టుకుని క్యాల్ఫ్యూజన్ లూబ్రికెంట్స్ అనేటువంటి కంపెనీ వాళ్ళు డిస్ట్రిబ్యూషన్ షిప్‌ని ఇస్తున్నారు. వీళ్ళు engine oils, gear oils, hydraulic oils, అన్ని రకాల ఆటోమేటివ్ లూబ్రికెంట్స్ అన్ని అంటే ఫ్యూయల్స్ అన్ని కూడా సింథటిక్, సెమీ సింథటిక్ ఇలాంటి రకరకాల వేరియంట్స్‌ని వాళ్ళు మార్కెట్‌లో తీసుకొచ్చారు. మార్కెట్‌లో మీకు ఎన్ని రకాల బ్రాండ్స్ ఉన్నా కూడా ISO 9001 2015 quality manage సిస్టమ్‌తో అమెరికన్ పెట్రోలియం ఇన్స్టిట్యూట్ వారి యొక్క స్టాండర్డ్స్‌ని కలిసి ఉండేలాగా వీళ్ళకి మంచి డిమాండ్ ఉందన్నమాట. సో, విషయం ఏంటంటే మార్కెట్‌లో ఈ బిజినెస్ పోటీలో ఉన్నా కూడా డిస్ట్రిబ్యూషన్ నిర్మాణంలో ఉన్నటువంటి లోటుపాట్లను పరిశీలించి ఒక కొత్త డిస్ట్రిబ్యూషన్ పార్ట్నర్ కాన్సెప్ట్‌ని తీసుకొచ్చింది. అదేంటంటే తెలంగాణ అట్లాగే ఆంధ్రప్రదేశ్‌లో జిల్లాల వారీగా, మండలాల వారీగా, నియోజకవర్గాల వారీగా డిస్ట్రిబ్యూటర్స్ అట్లాగే డీలర్స్, సబ్ డీలర్స్‌కి అవకాశం ఇస్తుంది. ఇందులో మీరు ఏది తీసుకోవాలన్నా కూడా కంపెనీ నుంచి ఫుల్ సపోర్ట్ ఉంటుంది మనకి. అలాగే బిజినెస్ ఎట్లా చేయాలి అనేది కంపెనీ కంప్లీట్‌గా దగ్గరుండి చూసుకుంటుంది. సో, రిస్క్ ఉండదు. మీరు ఉన్న దగ్గరే ప్రొడక్ట్స్ మెయింటైన్ చేస్తూ ఉంటే సరిపోతుందన్నమాట. సో, ఈ బిజినెస్‌కి ఎటువంటి ఎక్స్‌పీరియన్స్ గాని, ఇంకోటి గాని అక్కర్లేదు. జస్ట్ మీకు బిజినెస్ చేయాలనే ఆలోచన ఉంటే సరిపోద్ది. జస్ట్ మీరు ఇన్వెస్ట్‌మెంట్ పెడితే మిగతా అంతా వాళ్ళే చూసుకుంటారు కంప్లీట్‌గా. ఎప్పటికీ డిమాండ్ ఉంటుంది. సో, ఇన్వెస్ట్‌మెంట్ విషయానికి ఏంటి, ఎంత ఖర్చు అవుతుంది అనేది ఒక నెంబర్ ఇస్తాను, వాళ్ళకి కాల్ చేయండి, వాళ్ళు చెప్తారు. మిగతా కంపెనీస్‌తో పోలిస్తే ఇన్వెస్ట్‌మెంట్ చాలా తక్కువ ఉంటుంది వీళ్ళ దగ్గర. అంటే మీ దగ్గర ఉన్నటువంటి ప్రొడక్ట్స్‌ని మార్కెటింగ్ చేసుకోవాలి. మీ దగ్గర ఉన్నటువంటి మెకానిక్ షెడ్స్ కానీ, లేకపోతే ఆటోమొబైల్ షాప్స్ కానీ వాళ్ళకి మార్కెటింగ్ చేసుకుంటే మనకు సరిపోతుంది. సో, ఈ కంపెనీ వాళ్ళు ఇచ్చేటువంటి ఆఫర్‌లో డిస్ట్రిబ్యూటర్‌గా చేరొచ్చు అనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్‌కి ఫోన్ చేయండి. వాళ్ళు మిగతా ఇన్ఫర్మేషన్ కూడా చాలా క్లియర్ కట్‌గా చెప్తారు. నేను ఆల్రెడీ చేసిన వాళ్ళతో ఈ వీడియో మాట్లాడి మరీ చేస్తున్నా. సో, నేను ఒక 1000 లైక్స్ ఎక్స్‌పెక్ట్ చేస్తున్నా ఈ వీడియోకి. ఇచ్చి మీరు మిగతా వీడియోస్ చూడడం కంటిన్యూ చేయండి.